ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. నేటి సువార్తలో ప్రభు నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును అని తెలియజేస్తున్నాడు. నా ఆజ్ఞలను స్వీకరించి పాటించువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేను వానిని ప్రేమించి వానికి నన్ను తెలియపరచుకుందును అని చెప్పెను. అంతటా ఇస్కారియోతు కాని యూదా, ప్రభు, లోకమునకు కాక మాకు మాత్రము తెలియపరచుకొనుట ఎట్లు సంభవించును అని అడిగెను. అందుకు యేసు ఇట్లు సమాధానమిచ్చెను, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును. అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. మేము వాని యొద్దకు వచ్చి వానితో నివసింతుము. కాని నన్ను ప్రేమింపనివాడు నా మాట పాటింపడు. మీరు వినుచున్న ఈ మాట నాది కాదు, నన్ను పంపిన నా తండ్రిది. మీతో ఉండగానే నేను ఈ మాటలు మీతో చెప్పితిని. కాని నా నామమున తండ్రి పంపనున్న ఓదార్చువాడు, అనగా పవిత్రాత్మ, మీకు సమస్త విషయములను బోధించి నేను చెప్పినవన్నీ మీకు తలపునకు తెచ్చును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి సువార్త ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువిశేషములో నీ కుమారుడు యేసు క్రీస్తు ప్రభు నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును అని తెలియజేస్తున్నాడు. ప్రభువా, మేము నీ బిడలగా కొనసాగటానికి నిన్ను ప్రేమించి నీ యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించే గొప్ప భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభా యొక్క వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.